Pranayama pralayama episode 32. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలే కృష్ణ మీద అనేక సందేహాలతో మేఘన కృష్ణని అనుమానిస్తూ ఉంటుంది. కృష్ణ ఫోన్ తీసుకుని కృష్ణ పడుకున్నప్పుడు చెక్ చేయడం మొదలు పెడుతుంది. అందిట్లో కృష్ణ డాడీ భూపతి దగ్గర నుంచి అప్పుడే ఒక వాట్సాప్ మెసేజ్ వస్తుంది. భూపతి పెట్టిన మెసేజ్ చూసి మేఘన కళ్ళు పెద్దవయ్యాయి. అక్కడున్నది కేవలం ఒక మెసేజే కాదు, మేఘన తలకిందులు చేసే ఒక వాస్తవం. ఇంతకీ ఆ మెసేజ్ ఏంటో చూద్దాం. కృష్ణ, నీకు ఈ మ్యారేజ్ ఇష్టం లేదన్నావు, ఓకే, నా ఫ్రెండ్తో మాట్లాడి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేస్తాను. నువ్వు తిరుపతిలో పని త్వరగా ముగించుకుని ముంబైకి తిరిగి వచ్చే. నీకు నచ్చిన ఆ అమ్మాయితోనే దగ్గరుండి అమ్మా నేను నీ మ్యారేజ్ చేపిస్తాము. ఈ మెసేజ్ చూసిన మేఘనాకి ఒక్కసారిగా ప్రపంచం తలక్రిందులైనట్లు అనిపించింది. ఆమె మనసులో అల్లకల్లోలం రేగింది. ఏంటి, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుని మరి శ్యామతో కలిసి తిరుపతికొచ్చాడా? అసలు నా చుట్టూ ఏం జరుగుతుందో నాకే తెలియడం లేదు. మెసేజ్ చూసే వరకు మేఘనాకి కృష్ణ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుని శ్యామతో కలిసి తన ఇంటికి వచ్చాడని తెలీదు. ఇది ఇంకా విచిత్రం. శ్యామ ఏమో కృష్ణ తన బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని మేఘనకు చెప్పింది. కానీ కృష్ణ బిహేవియర్ చూస్తే శ్యామ పట్ల ప్రేమ కనిపిస్తుంది. మరి శ్యామ తన బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని ఎందుకు అబద్ధం చెప్పింది? కృష్ణ శ్యామ ఇద్దరు కలిసి నా దగ్గర ఏదో దాస్తున్నారా, లేక ఒకరికొకరు తెలియకుండానే రహస్యాలు దాచుకుంటున్నారా? కృష్ణ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుని తిరుపతికి వచ్చాడన్న విషయం కూడా శ్యామ నాకు చెప్పలేదు. అసలు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిన విషయం అట్లీస్ట్ శ్యామకైనా తెలుసోలేదు అని మేఘన మనసులో గట్టిగా అనుకుంది. మేఘనాకి కృష్ణపై ఉన్న అనుమానం కాస్త కోపంగా ఆందోళనగా మారింది. ఈ గొప్పింటి వాళ్ళు ఇలాగే మోసం చేస్తారు. శ్యామ అమాయకురాలు, తన జీవితం నాశనం అవ్వడానికి నేను అస్సలు ఒప్పుకోను అని మనసులో అనుకుంది. ఇంతలో కృష్ణ నిద్ర నుంచి మేల్కొంటున్నట్లు మేఘనకు అనిపిస్తుంది. వెంటనే ఏమీ తెలియనట్లుగా కృష్ణ ఫోన్ని పక్కన పెట్టి తన బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. నిద్రపోతున్న శ్యామ ముఖాన్ని చూసి కన్నీరు పెట్టుకుంది. నిన్ను కూడా నాలాగే మోసపోనివ్వను శ్యామ, నీ జీవితం నాశనం అవ్వకుండా కాపాడుకుంటాను అని నిశ్చయించుకుంది. రాత్రంతా మేఘనకి నిద్ర పట్టదు. ఈ విషయాలే కళ్ళ ముందు తిరుగుతున్నట్లు ఉంటుంది. వెంటనే ఈ విషయాన్ని శ్యామకి చెప్పాలి అని అనుకుంటుంది. శ్యామ శ్యామ అని రెండుసార్లు శ్యామని లేపడానికి ప్రయత్నిస్తుంది. కానీ వెంటనే ఆగిపోతుంది. పూర్తి వివరాలు తెలుసుకోకుండా శ్యామతో ఎలా మాట్లాడటం? పైగా నా దగ్గర ఆధారాలు కూడా ఏమీ లేవు నిరూపించడానికి. ఏదేమైనా సరే పూర్తి వివరాలు కలెక్ట్ చేసుకున్న తర్వాతే శ్యామకి అసలు నిజం చెప్పాలి. అసలు శ్యామ ఎందుకు నా దగ్గర ఈ విషయాలన్నీ దాచిందో రేపు మార్నింగ్ తప్పనిసరిగా కనుక్కుంటాను.
నిజంగానే శ్యామ కూడా కృష్ణని ఇష్టపడుతుందా ఏంటి అని అనేక సందేహాలతో తన మైండ్ మొత్తం నిండిపోతుంది. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ తెల్లవారుజామున నిద్రలోకి జారుకుంటుంది మేఘన. మరుసటి రోజే ఉదయాన్నే చాలా కంగారుగా నిద్రలేస్తుంది. పక్కనే చూస్తే శ్యామ మరియు లాస్య ఇద్దరు ఉండరు. అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్లారు అని హడావిడిగా బెడ్రూమ్లో నుంచి బయటకొస్తుంది మేఘన. కృష్ణ అప్పటికే నిద్రలేచి తన మొబైల్లో ఏదో వర్క్ చేసుకుంటూ మేఘనాని చూస్తాడు. వెంటనే మేఘన గారు గుడ్ మార్నింగ్ అని నవ్వుతూ పలకరిస్తాడు. వెంటనే మేఘన అసలు నువ్వు అని మాట్లాడబోతుంటే శ్యామ మరియు లాస్య ఇద్దరు కలిసి కాఫీ తీసుకుని కిచెన్ నుంచి బయటకు వస్తారు. వెంటనే శ్యామ, అక్క లేచావా, గుడ్ మార్నింగ్, ఇంటి పనులన్నీ మ్యాక్సిమం కంప్లీట్ చేసేసాను, లాస్య కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది, నువ్వు కూడా ఫ్రెష్ అయి వస్తే అందరం కలిసి కాఫీ తాగుదాం అని అంటుంది. మేఘన కృష్ణని నిలదీయాలని అనుకుంటుంది కానీ శ్యామ ఉన్నప్పుడు కరెక్ట్ కాదని ఆగిపోతుంది. సరే ఫ్రెష్ అయి వస్తాను 5 మినిట్స్లో అని మేఘన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో కృష్ణ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అది కృష్ణ వాళ్ళ అమ్మ కాల్ చేస్తుంది. ఫోన్ తీసుకుని మళ్ళీ కృష్ణ ఇంటి బయట వరండాలోకి వచ్చేస్తాడు. కృష్ణ ఫోన్ పిక్ చేయగానే అతని తల్లి కంగారుగా మాట్లాడడం మొదలు పెడుతుంది. కృష్ణ, నువ్వు ఫోన్ అటెండ్ చేయవేమో అని భయపడ్డాను, ఎలా ఉన్నావు? అయినా ఇష్టం లేకపోతే ఇంకోసారి గట్టిగా చెప్పాలి కానీ ఇలా చెప్పా పెట్టకుండా తిరుపతి వెళ్ళిపోవడం ఏంటి కృష్ణ? నాన్నగారు చాలా టెన్షన్ పడుతున్నారు, త్వరగా తిరిగి వచ్చేసి అంటుంది. నేను బాగానే ఉన్నానమ్మా, మీరిద్దరేమీ భయపడవద్దు, ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసుకుని త్వరగా తిరిగి వచ్చేస్తాను అని కృష్ణ కాల్ కట్ చేస్తుండగా అతని తల్లి మళ్ళీ, కృష్ణ ఒక్క నిమిషం, ఇప్పుడు ఎలాగో తిరుపతిలోనే ఉన్నావు కదా, తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టం, నీకు పెళ్ళైన తర్వాత తిరుపతి వెళ్దాము అనుకున్నాను, నువ్వు ఎలాగో తిరుపతిలోనే ఉన్నావు కదా, ఒకసారి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకో, సంవత్సరం తిరిగేలోపు మ్యారేజ్ అయిపోవాలని కోరుకున్నానా అని చెబుతుంది. అమ్మ ఇవన్నీ నాకు ఇష్టం ఉండవని తెలుసు కదా, ఇప్పుడు ఎందుకు నన్ను ఫోర్స్ చేస్తున్నావు అని కృష్ణ అంటాడు. ఈ ఒక్కసారికి నా మాట విని కృష్ణ, దర్శనం టికెట్స్ అన్నీ కూడా నేను నాన్న వాళ్ళ పిఏ అమర్నాథ్కి చెప్తాను, తను నీకు కాల్ చేసి ఎన్ని టికెట్స్ కావాలో డీటెయిల్స్ తీసుకుంటాడు, దర్శనానికి కావలసినవన్నీ ఏర్పాట్లు కూడా తానే చేస్తాడు, జస్ట్ నువ్వు వెళ్ళి స్వామివారికి కనిపించి నా మాటగా త్వరగా పెళ్ళైపోవాలని చెప్పి వచ్చేసి, ఇంక నువ్వు ఏం చెప్పినా నేను వినను అని కృష్ణ వాళ్ళమ్మ కాల్ కట్ చేస్తుంది. అమ్మ కూడా నాకులాగానే ఎవరు చెప్పినా మాట వినదు అని అనుకుంటాడు. ఇంతలో కృష్ణ మొబైల్ మళ్ళీ రింగ్ అవుతుంది. కాల్ చేసింది ఎవరో మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి, భూపతి వాళ్ళ పిఏ అమర్నాథ్. కృష్ణకి కాల్ చేసి ఎంతమందికి VIP tickets కావాలో డీటెయిల్స్ కనుక్కుంటాడు. కృష్ణ మొత్తం 4 VIP tickets కావాలి అని అమర్నాథ్కి ఇన్ఫర్మేషన్తో పాటు అడ్రస్ కూడా ఇచ్చి క్యాబ్ కూడా బుక్ చేయమని కన్ఫర్మ్ చేస్తాడు.
ఓకే సార్ అని అరేంజ్మెంట్స్ ఆఫ్టర్నూన్ లోపు చేసి మీకు నేను కన్ఫర్మేషన్ ఇస్తాను అని కాల్ కట్ చేస్తాడు. కృష్ణ ఫోన్ మాట్లాడి ఇంటి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే ఎదురుగా సోఫాలో లాస్య, శ్యామ, మేఘన ముగ్గురు సోఫాలో కూర్చుని ఉంటారు. శ్యామ, మనం నలుగురం కలిసి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్దాం అని అంటాడు. శ్యామకి ఒక్కసారిగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటి కృష్ణ, నువ్వు అసలు ఎప్పుడు దేవుణ్ణి నమ్మవని చెప్పావు, అట్లాంటి నువ్వే వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వెళ్దాము అంటున్నావు, నాకేం అర్థం కావడం లేదు, ఇదంతా నువ్వేనా మాట్లాడేది అని ఆశ్చర్యంగా అడుగుతుంది. వెంటనే కృష్ణ, అమ్మ రాక్షసి, అలాంటిదేమీ లేదు, ఇదంతా అమ్మ పని, తప్పనిసరిగా దర్శనానికి వెళ్ళి రావాల్సిందే అని పంతం పట్టి కూర్చుంది. సో ఒప్పుకోక తప్పలేదు, అంతేకాని నాకు దేవుడి మీద ఏమాత్రం నమ్మకం లేదంటాడు. ఓహో అయ్యగారు అదన్నమాట విషయం, సో ఆంటీ చెప్పారు కనుక గుడికి వెళ్తున్నావు అంతేనా అని నవ్వుతూ అంటుంది. అవును అదే జరిగింది అంటాడు కృష్ణ. వెంటనే మేఘన, ఇప్పటికిప్పుడు దర్శనం టికెట్స్ అంటే కష్టమవుతుందేమో, ఫ్రీ దర్శనంలో రష్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ మీరు రేపు మార్నింగ్ జర్నీ చేయాలి కదా అని అంటుంది. వెంటనే కృష్ణ, టికెట్సా, అవేముంది వెంటనే అయిపోతాయి, VIP tickets మన దగ్గరకు వస్తాయి, ఆల్రెడీ క్యాబ్ కూడా బుక్ అయిపోయింది, మనం రెడీ అయ్యి లంచ్ చేసి క్యాబ్ ఎక్కితే సరిపోతుంది అంటాడు. మేఘన్ వెంటనే, మేఘన VIP టికెట్సా, అవి అంత త్వరగా మిడిల్ క్లాస్ పీపుల్కి దొరకవు కదా, ఎవరైనా హై రికమెండేషన్ ఉంటే గానీ VIP tickets ఇవ్వరు, అలాంటిది నువ్వేంటి అంత సింపుల్గా చెప్పేశావు అని కావాలని అడుగుతుంది. కృష్ణకి ఒక్కసారిగా షాక్ తగిలినంత పనవుతుంది. అవును కదా, నేనిప్పుడు మిడిల్ క్లాస్ వ్యక్తిని కదా, పొరపాటున అన్నీ ఓపెన్గా చెప్పేశాను, ఇప్పుడు ఎలా కవర్ చేయాలా అని ఆలోచిస్తాడు. వెంటనే కృష్ణకి ఒక ఐడియా వస్తుంది. తన ఫ్రెండు తిరుమలలోనే వర్క్ చేస్తున్నాడని, అతని హెల్ప్ తీసుకుని VIP tickets book చేశానని చెప్తాడు. మేఘన మనసులో సరే ఎన్ని రోజులు నాకు దొరకకుండా ఉంటారో చూస్తాను అని అనుకుంటుంది. సరే అందరూ వెళ్ళి రెడీ అవ్వండి అని అంటాడు కృష్ణ. మేఘన మరి లాస్య ఇద్దరు కలిసి రెడీ అవ్వడానికి లోపలికి వెళ్తారు. శ్యామని కృష్ణ పక్కకు తీసుకుని వెళ్ళి, శ్యామ నువ్వు సారీలో చాలా బాగుంటావని అంటాడు. వెంటనే శ్యామ నవ్వుతూ, అర్థమైంది బాబు, నువ్వు నిన్న గిఫ్ట్ ఇచ్చిన సారీ కట్టుకోమంటున్నావు అంతే కదా అని అంటుంది. శ్యామ నేను ఏదో అనుకున్నాను కానీ నువ్వు చాలా ఇంటెలిజెంట్, ఇట్టే కనిపెట్టేస్తావు అని అంటాడు కృష్ణ. అలాగే రెడీ అవుతాను, వెయిట్ చేయని రూమ్లోకి వెళుతుంది శ్యామ. అందరూ రెడీ అయ్యి లంచ్ కంప్లీట్ చేస్తారు. ఇంతలో కృష్ణ మొబైల్కి క్యాబ్ బుక్ అయినట్లు మెసేజ్ వస్తుంది. అలాగే VIP tickets కూడా ఈమెయిల్లో వస్తాయి. ఒక 30 మినిట్స్ తర్వాత క్యాబ్ ఇంటి ముందొచ్చి ఆగుతుంది. శ్యామ శారీ కట్టుకుని రెడీ అయ్యి బయటకు వస్తుంది.
కృష్ణ ఆమెను చూడగానే ఒక క్షణం పాటు కళ్ళార్పడం మర్చిపోయాడు. అతని పెదవులపైన చిరునవ్వు విరబోసింది. వావ్ రాక్షసి, నువ్వు నిజంగానే దేవకన్యలాగా ఉన్నావని కృష్ణ అన్నాడు. అతని మాటలు శ్యామ హృదయాన్ని తాకాయి. ఆమె సిగ్గుతో తలదించుకుంది. కృష్ణ నెమ్మదిగా శ్యామ దగ్గరికి వెళ్ళి, ఈ చీర నీకోసమే పుట్టిందేమో అనిపిస్తుంది, నీ అందాన్ని రెట్టింపు చేసిందని గుసగుసలాడాడు. శ్యామకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. కృష్ణ చాలు, ఇంక బాగా ఎక్కువ పొగడేస్తున్నావు అని లోలోపల సిగ్గుపడుతూ ఉంటుంది. మేఘన మాత్రం ఈ దృశ్యాన్ని చూసి కళ్ళల్లో నిప్పులు జరిగింది. నకిలీ ప్రేమ, ఇదంతా నాటకం, ఈ గొప్పింటి వాళ్ళు ఇలాగే అమాయకుల్ని మోసం చేస్తారు అని ఆమె మనసులో గట్టిగా అనుకుంది. కృష్ణ పొగడ్తలు శ్యామకి ఆనందాన్ని కలిగించిన మేఘనాకి మాత్రం మరింత అనుమానం, కోపం తెప్పించాయి. శ్యామ అమాయకత్వం చూసి మేఘన చాలా బాధపడుతుంది. అందరూ తిరుమలకు బయలుదేరి వెళ్తారు. నలుగురు చాలా ఉత్సాహంగా దర్శనాన్ని పూర్తి చేసుకుంటారు. అందరూ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేసరికి లేట్ నైట్ అవుతుంది. లేట్ నైట్ అవ్వడం వల్ల దారిలోనే డిన్నర్ కంప్లీట్ చేస్తారు. రాగానే అందరూ కూడా రెస్ట్ తీసుకోవడానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ 6కి డోర్ కాలింగ్ బెల్ మోగుతుంది. కానీ మేఘన, శ్యామ, లాస్య మాత్రం గాఢ నిద్రలో ఉంటారు. కృష్ణకి ఆ కాలింగ్ బెల్ సౌండ్ ఇరిటేషన్గా అనిపిస్తుంది. వెంటనే లేచి రూమ్ బయటకు వచ్చి శ్యామ ఉన్న రూమ్ వైపు చూస్తాడు. డోర్ ఇంకా ఓపెన్ చేస్తుండదు. ఎవరూ నిద్ర లేవలేదని కృష్ణకి అర్థమవుతుంది. సరే ఎవరొచ్చారో చూద్దామని కృష్ణ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఒక్కసారిగా కృష్ణకి పెద్ద షాక్ తగులుతుంది. వచ్చింది ఎవరు తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ గెస్ చేయలేకపోతే నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చింది ఎవరో రివీల్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్తో మళ్ళీ కలుసుకుందాం.